జిందాబాద్ తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. అట్ట తీసి
అట్ట తీసి
తెలుగుదేశం పార్టీ.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా తెలుగుదేశం పార్టీ స్థాపించి నలభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై మూడవ వసంతంలోకి అడుగు పెడుతున్నటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సూచనలతో సర్వేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండలంలో తెలుగుదేశం పార్టీ పతాకాన్ని ఎగరవే ఎగరవేయటం జరిగింది. ఇందులో భాగంగా ఈ వెంకటాచలం మండలంలోని ప్రతి గ్రామంలో కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఒక పండగ వాతావరణం లాగా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు జరుపుకో జరుపుకోవటం జరుగుతూ ఉంది ఈరోజు. అంతేకాకుండా ఆ రోజు ఎన్టీ రామారావు బడుగు బలహీన వర్గాలకి, పేద ప్రజలకి, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు, సంక్షేమ కార్యక్రమాలు అందాలని ఒక ఉద్దేశంతోనే ఆ రోజు తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేద ప్రజల కోసం ఎన్నో సంస్కరణలు తీసుకొని వచ్చి ఎన్నో పేద ప్రజల్ని అట్టడుగు స్థాయి నుంచి ఉన్నత స్థాయికి తీసుకొచ్చినటువంటి మహనీయుడు ఎన్టీ రామారావు గారు. అతని యొక్క స్ఫూర్తితో ఈరోజు మరలా ఇప్పుడు ముఖ్యమంత్రి అయినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే అదే సూచనలతో అదే విధంగా కూడా పేద బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం పాటుపడుతూ మన రాష్ట్రాన్ని, ఉమ్మడి తెలుగు రాష్ట్రాన్ని కూడా మన జ ప్రపంచ స్థాయిలోనే ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి మహనీయులైనటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన స్ఫూర్తితోనే మన యువ నాయకుడు కూడా లోకేష్ బాబు కూడా ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక అన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయటంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి వ్యక్తి మన లోకేష్ బాబు గారు. ఈ తెలుగుదేశం పార్టీని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకొని పార్టీ పటిష్టగా పటిష్ట పరిచే విధంగా కూడా ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా చేయాలని చెప్పి వాళ్ళ యొక్క ఆశయాలకు అనుగుణంగా ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నాను.